హలో నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అయితే మనం చిలకడ దుంపలతో ఫ్రెంచ్ ఫ్రై అయితే చేసుకొని చూసుకుందామండి.
హలో నమస్తే.
చిన్నపిల్లలకి మీరు ఎక్కువగా పెట్టకపోయినా అప్పుడప్పుడు ఇవి పెడుతూ ఉండండి. ఎక్కువగా తినటం వల్ల అయితే ఇది లాభాలు ఏమి ఉండవు, కానీ పిల్లలు మాత్రం వెరైటీగా అయితే ఇవి తింటూ ఉంటారు. రెస్టారెంట్లోనూ తప్పకుండా ఇవి ఇస్తూ ఉంటారు మనం వెళ్ళినప్పుడు. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి చిలకడ దుంపలతో అనేది మీకు నేను చేసి చూపిస్తాను. మొదట వాటర్ తీసుకోండి. 2 గ్లాసులు వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని చిలకడ దుంపలు ఈ విధంగా పైన పీల్ తీసేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. వాటిని అయితే ఆ వేడి నీళ్ళల్లో వేయండి. వేడి నీళ్ళు మరిగిన తర్వాత మాత్రమే వేయండి. కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ సమయంలో వెనిగర్ యాడ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. వెనిగర్ అయితే యాడ్ చేయండి. దాంట్లో యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉడకనివ్వండి. ఉడికిందాన్ని ఒక ప్లేట్లో వేసుకోండి. ప్లేట్లో వేసి చల్లారనివ్వాలండి. బాగా వేడి మీద అయితే ఉండకూడదు, అవి చల్లబడాలి. 7 నిమిషాల వరకు ఉడకబెట్టండి. 7 నిమిషాల తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టండి. వీటిల్ని చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లోకి అయితే ఆయిల్ తీసుకోండి. ముక్కలు మునిగే వరకు కూడా ఆయిల్ అయితే తీసుకోండి. ఈ విధంగా ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ని అయితే మనం ఏ విధంగా వేడి చేయాలి, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనకి దాని హీట్ చూడటానికి ఇదిగోండి ఈ క్యాండీని ఉపయోగిద్దాం. అంటే మనకి ఆయిల్ ఎంత హీట్ అయింది అని తెలుస్తుంది అనేది. 170 డిగ్రీస్ వరకు అయితే మాత్రం హీట్ చేయాలి. పర్ఫెక్ట్గా మనం హీట్ చేసుకోవాలండి. ఎట్లా పడితే అట్లా మాడిస్తే దాని స్ట్రక్చర్ అయితే మీకు రాదు. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుందండి. మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే 170 డిగ్రీల వరకు కూడా హీట్ అవనివ్వండి. ఇది ఒకటి కొనుక్కొని పెట్టుకోండి. ఇలా బేకరీ ఐటమ్స్ కానీ అట్లా చేసేటప్పుడు కానీ ఇట్లాగా మనము ఇటువంటి ఐటమ్స్ మనం చేసుకున్నప్పుడు కానీ ఫ్రైస్ ఇటువంటి ఇది ఉంటే మనకి క్యాండీ సరిపోతుందండి. ఒకటి కొనుక్కోండి ఇటువంటిది. ఆయిల్ హీట్ చూసుకునేది, ఆయిల్ హీట్ చూసుకునే థర్మామీటర్ అంటారు దీన్ని. 170 వచ్చే వరకు కూడా వెయిట్ చేయండి. 170 డిగ్రీ వచ్చే వరకు కూడా వెయిట్ చేసిన తర్వాత మీరు ఆ తర్వాత మీరు ఉడకపెట్టుకొని ఆరబెట్టుకున్నారు కదా, ఆ ముక్కలు తీసుకొచ్చి 170 చూడండి ఒకసారి థర్మామీటర్ చూడండి, 170 వరకు వస్తుంది. 170 వచ్చినప్పుడు మాత్రమే మీరు తీసేయండి. మనం మీడియం టు హై ఫ్లేమ్ వరకు పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం కొంచెం ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు 170 వచ్చిన తర్వాత తీసేసేయండి. తీసేసి బాగా చల్లబడిన ముక్కలను తీసుకొచ్చి దీంట్లో వేసి ఫ్రై చేయండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న చిలకడదుంప ముక్కలండి ఇవి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఉందండి మనకి. ఇప్పుడు వేగనివ్వండి. కరెక్ట్గా 3 నిమిషాల పాటు వేపండి. టైం కూడా నేను చెప్తున్నాను మీకు. టైం ప్రకారం మీరు చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది మీకు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి. 3 నిమిషాలు వేయించుకోండి. వేయించుకొని మళ్ళీ ప్లేట్లో వేసుకోండి వీటిల్ని. అట్లా మొత్తం మీరు కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా అలా వేసుకొని 3 నిమిషాలు ప్రతి ఒక్క సారి కూడా 3 నిమిషాల వరకు వేయించండి. చూసారు కదా అవి ఎలా వేగినాయో. ఇవి తీసేసేయండి. తీసేసి ఒక ప్లేట్లో వేసేసేయండి. వీటిని కూడా మీరు చల్లగా ఆరనివ్వాలండి మొత్తాన్ని. ఇప్పుడైతే మొత్తం మనం ఎంతవరకు వేసామో అంతవరకు కూడా వేయించుకోండి. ఎగ్జాక్ట్లీ 3 మినిట్స్ వేసిన తర్వాత మీకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంది అది. 170 డిగ్రీ వరకు కూడా మనం హీట్ చేసాం దాన్ని, ఆయిల్ని. ఇప్పుడు మొత్తాన్ని ఈ విధంగా వేయించుకొని మొత్తం కూడా పర్ఫెక్ట్గా కూల్ అయిపోవాలండి, ఏమాత్రం హీట్ ఉండకూడదు. చూస్తారు కదా, ఇది ఒక పద్ధతిలో అయితే చేస్తారండి ఇవి. మనకి మామూలు రెస్టారెంట్లో కూడా వీటిని ఇస్తూ ఉంటారు కదా ఫ్రెంచ్ ఫ్రైస్ అని. మనం చిలకడ దుంపలతో చేసుకుంటున్నామండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కాకపోతే ఎక్కువగా తినకూడదు అంటూ ఉంటారు వీటిల్ని, కానీ అప్పుడప్పుడు మీరు తీసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. చిన్నపిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. జంక్ ఫుడ్ లెక్క కిందే వస్తుందండి ఇది. ఇప్పుడు మొత్తాన్ని మనం వేయించిన అన్నిటిని కూడా చల్లబడినివ్వండి. ఒక్కసారి మీరు చల్లబడే వరకు కూడా స్టవ్ ఆఫ్ చేసుకోండి.
చల్లబడిన తర్వాత మళ్ళీ హీట్ చేయండి, మళ్ళీ హీట్ చేయండి. ఇప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పెట్టి మళ్ళీ 170 డిగ్రీస్ వచ్చే వరకు కూడా హీట్ కానివ్వండి. సెకండ్ టైం అంటే మనం ఫస్ట్ ఒకసారి వేయించేసాము, ఇప్పుడు సెకండ్ టైం వేయిస్తున్నామండి. ఇదిగో ఇప్పుడు ఈ విధంగా వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇవి తింటుంటే ఎలా ఉంటాయండి, బాగా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీ పిల్లలకి మాత్రం మీరు తప్పకుండా ఇది చేసి పెట్టండి. పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ ఇట్లా ఇప్పుడు వేయించండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మీరు వేయించుకోవచ్చు. అది తింటుంటే మీకు పైన క్రిస్పీగా తగులుతూ ఉంటుంది, లోపల వచ్చి మంచి పిండిలాగా మెత్తగా తగులుతూ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. ఏదైనా సరే మనకి ఆరోగ్యకరమైన కంటే అనారోగ్యకరమైనవి చాలా టేస్ట్ కదా. తినొచ్చండి, అప్పుడప్పుడు తినొచ్చు, ఎక్కువగా తినకండి. అప్పుడప్పుడు మీ పిల్లలకి పెట్టండి, మంచి టేస్టీగా అయితే ఉంటాయి ఇవి. ఇంత టేస్ట్ ఉంటాయి కాబట్టి మీరు అప్పుడప్పుడు చేయండి వీటిల్ని, ఓకేనా? తప్పకుండా అయితే మాత్రం చేసుకోండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి వీటిల్ని. మంచి రుచికరంగా అయితే ఉంటాయి. లోపల స్వీట్గా ఉంటుంది, పైన చక్కగా క్రిస్పీగా తగులుతూ ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అని తినేస్తారండి. ఒకసారి స్టార్ట్ చేశారంటే ఒక బండిల్ లాగిచ్చేసేలాగా ఉంటాయండి ఇవి. చూసారు కదా, మీకు ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసిందండి. ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిందో అప్పుడు మళ్ళీ మీరు ప్లేట్లు వేసేసుకోండి. అట్లా మొత్తం ఆయిల్ని కూడా బ్రౌన్ ఆ కలర్ వచ్చే వరకు కూడా మీరు వేయించుకోండి. దీనికి టైం ఉండదండి. మీరు ఎంత గోల్డెన్ బ్రౌన్ కావాలంటే అంతవరకు వేయించుకోవచ్చు. దీనికి ఇంత టైం అంటూ ఉండదు. అలా మనం తీసి పెట్టినవన్నీ మళ్ళీ వేయించండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మళ్ళీ వేయించేటప్పుడు మాత్రం అవి హీట్గా అయితే ఉండకూడదండి, చల్లబడిపోయి ఉండాలి. కూల్ రూమ్ టెంపరేచర్కి వచ్చేసేయాలి అవి. అప్పుడు మాత్రమే మళ్ళీ మీరు వేయించాలి. అంతేగాని వేడి వేడి తీసుకొచ్చి మళ్ళీ వేయిస్తే మాత్రం మీకు ఈ స్ట్రక్చర్ మాత్రం రాదు. ఇది తింటుంటే ఈ టేస్ట్ కూడా ఉండదు. చూసారు కదా, ఇట్లా ఇట్లా మొత్తాన్ని కూడా వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసుకోండి. అయిపోయినట్లే. ఇప్పుడు మనం దీంట్లో ఏం కలపాలి మీకు తెలుసు కదా, కొంచెం సాల్ట్, కొంచెం మిర్చి పౌడర్ చక్కగా కలుపుకొని తిన్నట్లయితే ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు మాత్రం ఎప్పుడూ చేసుకొని తినమని నేను చెప్పట్లేదు, అప్పుడప్పుడు అయితే చేసుకొని తినండి.
మీ పిల్లలు మాత్రం చాలా ఇష్టపడతారండి ఇవి. మనం పొటాటోతో కూడా చేస్తూ ఉంటాం కదా, ఇది మాత్రం స్వీట్ పొటాటోతో అయితే మీకు నేను చేసి చూపించాను. మీరు ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ పిల్లలకైతే ఒకసారి టేస్ట్ అయితే చూపించండి. రెడీ అయిపోయినాయండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా స్టార్ట్ చేసి ఒకసారి మీ పిల్లలకి టేస్ట్ అయితే చూపించేసేయండి. Thank you watching my video. Bye bye. ఎవరికైతే మీకు వీడియో నచ్చినట్లయితే నా వీడియోని అయితే మీరు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మాత్రం అయితే లైక్ చేయండి. ఏమంటారు? తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ తింటే మాత్రం తప్పకుండా నచ్చుతుందండి. Thank you watching. Bye.